శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాశివరాత్రి పర్వదినం. శివవ్రతాలలో అత్యంత ముఖ్యమైనటువంటిది మహాశివరాత్రి వ్రతం. శివునికి సంబంధించి పది రకాల వ్రతాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఈ మహాశివరాత్రి పర్వదినం. వ్రతం వలన కలిగే ఫలితం ఏమిటి అంటే, మనిషికి ముందుగా భోగం, మోక్షం ఈ రెండు ఈ వ్రతాల ద్వారా, ఆ శివుణ్ణి ఆరాధించడం ద్వారా భోగం, మోక్షం కలుగుతూ ఉంటుంటాయి అన్నమాట. అలా కలిగినటువంటి భోగం ద్వారా మనిషి సుఖాలను అనుభవిస్తూ మోక్షం కూడా సిద్ధిస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. అందులో భాగంగానే వారం పొన్నా చేసుకున్నటువంటి వార వ్రతాలని, పక్షంలో చేసేటువంటి తిథి వ్రతాలని ఈ విధంగా మనకు శాస్త్రం నిర్ణయించడం జరిగింది. ఉదాహరణకి ఆదివారం ఆదివారం నాడుగాన ఈ శివ శివవ్రతాన్ని గాన ఆచరిస్తే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. అలాగే సోమవారం సోమవారం గాన ఈ శివారాధన చేసి ఈ సోమవార వ్రతాన్ని గాన నిర్వర్తిస్తే మానసికమైనటువంటి బాధలు తొలగిపోతాయని మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సోమవారానికి చంద్రుడు అధిపతిగా, ఆ చంద్రుని పేరు మీద సోముడు చంద్రునికి సంబంధించిన వారం కాబట్టి మనకు ఆ చంద్రశక్తి అమ్మవారి అనుగ్రహం వలన సోమవార వ్రతం అంటే శివునికి గౌరీదేవికి కలిపి అర్చన చేయటం వలన విశేషంగా ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఏ గ్రహదోషం ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన వారం నాడు సాయంకాలంగాన పగలంతా ఉపవాసం ఉండి అసుర సంధ్య సాయంకాలం శివారాధన, గౌరీ ఆరాధన చేస్తే శివునికి నివేదించినటువంటి ఆ ప్రసాదాన్ని గాన భుజించి, అంటే పగలంతా ఉపవాసం ఉండి ఏం తీసుకోకుండా నక్త ఉపవాసం అంటారన్నమాట. సాయంకాలం సూర్యుడు అస్త అస్తమించిన తర్వాత ఈ గౌరీ దేవికి ఆ పరమశివునికి ఆరాధన చేసి నివేదించినటువంటి ఆ ప్రసాదాన్ని గాన భుజించితే ఏ వారానికి సంబంధించి ఆ వారం అధిపతి అయినటువంటి గ్రహదోషాలు తొలగిపోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. దీన్ని ప్రదోష వేల వ్రతం అని కూడా అంటూ ఉంటారన్నమాట. ఇవే కాకుండా కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథి వ్రతమని, రాత్రిపూట ఈ వ్రతాన్ని ఆచరించినా కూడా, ఎందుకంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథి వ్రతం అంటే శివునికి ప్రీతికరమైనటువంటిది అనమాట. ఈ వ్రతం వలన అత్యధికమైనటువంటి ఫలితం కలుగుతూ ఉంటుంది. ఇది కాకుండా శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి కూడా శివునికి ప్రీతికరమైనటువంటి ఈ తిథి. ఈ తిథి నాడు శివారాధనగాన విశేషమైన విశేషంగా శివారాధనగాన చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు అందిస్తూ ఉంటుంది అన్నమాట. ఈరోజు కూడా నక్తవ్రతం అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ శివారాధన చేయటం వలన విశేషమైనటువంటి ప్రశ విశేషమైనటువంటి ఫలితం దక్కుతూ ఉంటుంది. అలానే మాసాలు అంటే ముఖ్యమైనటువంటి మాసాలు శివునికి ఇష్టమైనటివి కార్తీక మాసం, శ్రావణ మాసం కూడా పరమశివునికి ప్రీతికరమైనటువంటి మాసాలు, అత్యంత ప్రీతికరమైనటువంటి మాసాలు. వీటన్నిటినీ మనం ఆరాధన చేయలేకపోయినా కూడా, అంటే మనం ఉన్నటువంటి వ్యాపార, ఉద్యోగ, సంసారికమైనటువంటి బాంధనాలలో సమయం కుదరక రోజు పత్రకాలం స్నానమాచరించి ఆ శివార్చన చేసుకోలేకపోయినా సంవత్సరానికి ఒక శివరాత్రి అని చెప్పి మాఘమాసంలో వచ్చేటువంటి ఈ మహాశివరాత్రి నాడుగాన సంవత్సరమంతా ఆచరించలేకపోయినా కానీ ఈ శివరాత్రి రోజు ఉపవాస దీక్షని చేసి సంపూర్ణమైనటువంటి మనసుతో భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తే, అంటే ఎక్కడికో గుడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అంటే ఎక్కువ జనాలు వచ్చి ఆ జనాలలో మనం అభిషేకము శివుని అనుగ్రహం పొందలేకపోయినామని బాధపడకుండా ప్రశాంతమైనటువంటి చిత్తం కలిగి ఇంట్లోనే భక్తి శ్రద్ధలతో చిన్న శివలింగాన్ని గాన ఉంచుకొని పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వ్యవధి ఈ రాత్రి అంతా మనము గాన శివుణ్ణి ఆరాధిస్తే, అంటే అభిషేకం కావచ్చు, ఈ నమక చమకాలు, ఈ పూజలు, ఈ మంత్రాలు మాకు తెలియవు స్వామి, ఎలా చేసుకోవాలని మీరు అనుకుంటుండొచ్చు. ఇవేమీ అవసరం కూడా లేదు. భక్తి శ్రద్ధలతో శివనామాన్ని ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని జపం చేసుకుంటూ కూర్చున్నా, లేదంటే శివునికి శివపురాణాలకు సంబంధించి శివ వైభవం గురించి ఏదన్నా మనము వింటూ ఉన్నా, శ్రవణం చేస్తూ ఉన్నా, అలానే ఎక్కడైనా శివారాధన చేస్తున్నటువంటి ఆ శివమూర్తులను చూస్తూ దర్శనం చేసుకుంటూ కూర్చున్నా, లేదు ఏదైనా ఒక విశేషమైనటువంటి స్వయంభూ క్షేత్ర దర్శనం చేసి ఆ క్షేత్రంలో జరిగేటువంటి ఆ వైభవాన్ని కళ్ళతో చూస్తూ జాగరణ చేసిన ఆ శివానుగ్రహం కలుగుతూ ఉంటుందన్నమాట. రాత్రి మీరు చేసుకోగలిగితే నాలుగు అంటే నాలుగు గంటలకు ఒకసారి శివారాధన చేస్తూ అభిషేకం కానీ, హోమం కానీ, పారాయణం కానీ మీకు ఏది సులువుగా చేయాలనిపిస్తే చేసేది భక్తి శ్రద్ధలతో చేస్తే కాన విశేషమైనటువంటి ఫలితం దక్కుతూ ఉంటుంది. సంవత్సరం పొన్న ఈ శివారాధన చేయలేకపోయామనేటువంటి బాధ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఒక్కరోజు ఈ శివానుగ్రహాన్ని గాన పొందుతూ ఈ శివరాత్రి పర్వదినాన్ని గాన సద్వినియోగం చేసుకుంటే మనకున్నటువంటి సకల ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోయి సంవత్సరం పొన్న చేసినటువంటి ఆ పూజా ఫలితం ఈ ఒక్కరోజు చేయటం వల్ల కూడా మనకు కలుగుతూ ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చేటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.